Hello all, welcome to my channel Priyas arts and vlogs. ఈ వీడియోలో నేను మీకు ఒక స్పెషల్ టిఫిన్ చూపించబోతున్నాను. దాని పేరే పులుసు పిండి. ఇది కూడా ఒక రకమైన ఉప్మా. దీనికోసం ముందుగా మనం ఒక బౌల్ పెట్టుకొని నూనె వేసుకొని హీట్ అయిన తర్వాత పల్లీలు అయితే వేగించి పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బౌల్లో మనము తాలింపు వేసుకుందాం. పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కూడా వేసుకొని కరివేపాకు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనము ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. ఆనియన్ కూడా బాగా ట్రాన్స్పరెంట్గా అయ్యి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో పచ్చిమిర్చి కారానికి సరిపడా చూసి వేసుకోండి. ఎండుమిర్చి పచ్చిమిర్చితోనే కారం అంతే వస్తుంది. కొంచెం పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనము పులుపుకి సరిపడా చింతపండు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీ ఉప్మా ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నారో అంత వాటర్ అయితే తీసుకోండి. ఇక్కడే నేనైతే టూ గ్లాసెస్ చేస్తున్నాను కాబట్టి నార్మల్ రైస్కి ఎలా వాటర్ తీసుకుంటామో అలాగే వాటర్ క్వాంటిటీ అనేది తీసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసి ఈ వాటర్ అన్నీ బాగా బాయిల్ అయ్యేంత వరకు మనము వెయిట్ చేయాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం బియ్యం రవ్వని లమ్స్ ఫామ్ అవ్వకుండా కలుపుకుంటూ జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ గ్లాసెస్ రవ్వ యాడ్ చేశాను. ఫోర్ గ్లాసెస్ వాటర్ని పోసాను. మీ క్వాంటిటీకి సరిపడా రవ్వని వాటర్ని మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ బౌల్ని మనము ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. దీన్ని డైరెక్ట్గా కూడా కుక్ చేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్లో అయితే బాగా కుక్ అవుతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనము కుక్ చేసుకొని దీన్ని బయటికి తీసి ఒకసారి ఇలా కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పులుసు పిండి అయితే రెడీ అయిపోయినట్లే. ముందుగా మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న శనక్కాయ పప్పుని కూడా యాడ్ చేసుకొని గార్నిష్ చేసి సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.